భక్తులందరూ హరే కృష్ణ. సర్వసాధారణంగా జనులు పాపాలు చేస్తూ ఉంటారు. పాపం అని తెలిసి కూడా పాపం చేస్తుంటారు. తమ యొక్క స్వార్థాల కోసం ఎన్నో రకాల పాపాలు చేస్తుంటారు. పాపాలు చిన్న పాపాలకి చిన్న ప్రాయశ్చిత్తం, పెద్ద పాపాలకి పెద్ద ప్రాయశ్చిత్తం. ఒకవేళ ప్రాయశ్చిత్తం చేసుకుంటే పాపాలు పోతాయి. ప్రాయశ్చిత్తం చేసుకునే వారు కూడా తక్కువ ఈ రోజుల్లో. సరే, 5 రకాల మహాపాపాలు ఉన్నాయి. 5 రకాల మహాపాపాలకు కూడా ప్రాయశ్చిత్తం చేసుకుంటే ఈ 5 రకాల మహాపాపాల నుండి కూడా బయటపడవచ్చు. కానీ ఈ 5 రకాల మహాపాపాల కంటే కూడా 2 అతి భయంకరమైన పాపాలు ఉన్నాయి. వీటికి ప్రాయశ్చిత్తమే లేదు. ఈరోజు ఈ 5 రకాల మహాపాపాలు అలాగే 2 అతి భయంకరమైన మహాపాపాల గురించి చెప్పుకుంటాం. 5 రకాల మహాపాపాలు. మొట్టమొదట ఒకటి ఫస్ట్ సురాపానం. అన్ని రకాల పానాలు. పానం అంటే కేవలం మద్యం అని కాదు, అన్ని రకాలు. బీడీ, సిగరెట్టు, గుట్కా, తంబాకు, చివరికి మత్తు పదార్థాలు అన్ని రకాలు మహాపాపం కింద వస్తుంది. రెండోది గురుతల్ప గమనం. అంటే మనకంటే పెద్దవారు, పూజ్యులు, ఎవరైతే పూజించాలి, ఎవరిని పూజించే వ్యక్తులు, పూజించడానికి అర్హత కలిగిన వ్యక్తులు, అటువంటి వ్యక్తుల మీద భోగదృష్టి కలిగి ఉండడం, చెడు అభిప్రాయం కలిగి ఉండడం, చెడు ప్రవర్తన చేయడం. మనకంటే పెద్దవారు, పూజ్యులు ఎవరైనా సరే, పిన్ని గారు, పెద్దమ్మ గారు, లేక వదిన గారు, ఇలా మనకంటే పూజ్యులు, మనం వారిని పూజించాలి, ప్రణామం చేయాలి. అటువంటి వ్యక్తుల మీద చెడు ప్రవర్తన కలిగి ఉండడం, ఇది రెండవ మహాపాపం. మూడవది బ్రహ్మహత్య, గోహత్య. బ్రాహ్మణుని కానీ గోహత్య, ఆవును కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చంపడం మూడవది. ఇక నాలుగవది ద్యూత క్రీడ. అన్ని రకాల క్రీడలు, అన్ని రకాల ఆటలు మోసపూరితమైనవి. డబ్బు పెట్టే ఆడతారు ఏ ఆట ఆడినా కూడా. సరదాగా ఆడే ఆటలు కూడా మోసపూరితమైనవే. అంతెందుకు, ఎక్కడికో వెళ్ళి ఆడాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో మొబైల్లో కూడా రకరకాల ఆన్లైన్ గేమ్స్ అని రకరకాలు వస్తున్నాయి. మీరు ఇంట్లో కూర్చొని రకరకాల పందాలు పెట్టుకొని ఆడుకోవచ్చు ఈ రోజుల్లో. ఈ 4 రకాలు. మరి 5 రకాల మహాపాపాలు అన్నారు, 4 చెప్పారు. ఐదవ వ్యక్తి ఈ 4 చేయలేదు, కానీ ఈ 4 చేసే వ్యక్తులతోటి సహవాసం, సాంగత్యం చేస్తున్నాడు. చేసే ఆ వ్యక్తికి కూడా ఈ 4 రకాల పాపాలు అంటుకుంటాయి. అందుకే 5 రకాల మహాపాపాలు.
ఐదవ మహాపాపం ఏంటంటే, ఈ వ్యక్తి సురాపానం, మద్యపానం చేయడం లేదు, కానీ మద్యపానం చేసే వ్యక్తితోటి సంబంధం కలిగి ఉన్నాడు, సహవాసం చేస్తున్నాడు. ఈ వ్యక్తికి కూడా సురాపానం చేయడం వలన, ఆ మహాపాపం చేయడం వలన ఏ ఫలితం అయితే లభిస్తుందో ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి సాంగత్యం చేయడం వలన ఈ వ్యక్తికి కూడా అదే ఫలితం లభిస్తుంది. కనుక పైన చెప్పిన 4 ఈ వ్యక్తి చేయడం లేదు, కానీ ఆ 4 రకాల మహాపాపాలు చేసే వ్యక్తులతోటి సహవాసం చేస్తున్నాడు. అలాంటప్పుడు ఈ వ్యక్తికి కూడా అవే పాపాలు కలుగుతాయి. మొత్తం 5 రకాల మహాపాపాలు. సరే, ఈ 5 రకాల మహాపాపాలకు కూడా ప్రాయశ్చిత్తం ఉంది. ఒక వ్యక్తి మద్యం సేవించాడు, మహాపాపం, ప్రాయశ్చిత్తం చేసుకుంటే బయటపడవచ్చు. గురుతల్పగమనం, పూజ్యులైన వ్యక్తుల మీద చెడు అభిప్రాయం కలిగి ఉంది, ఆ వ్యక్తి కూడా ప్రాయశ్చిత్తం చేసుకుంటే బయటపడవచ్చు. మూడో పాపం బ్రహ్మహత్య, గోహత్య, ఆ వ్యక్తి కూడా ప్రాయశ్చిత్తం చేసుకుంటే బయటపడవచ్చు. ఇక నాలుగోది ద్యూత క్రీడ, రకరకాల మోసపూరితమైన పందాలు పెట్టుకుని ఆడటం, అటువంటి మహాపాపం నుండి కూడా బయటపడవచ్చు ఒకవేళ ప్రాయశ్చిత్తం చేసుకుంటే. ఈ 5 రకాల మహాపాపాల కంటే కూడా ఇంకొక 2 ఉన్నాయి అతి భయంకరమైన మహాపాపాలు, అతి భయంకరమైన పాపాలు. మొట్టమొదట అకృతజ్ఞుడు. అకృతజ్ఞుడు అంటే ఒక వ్యక్తి అత్యంత కష్టాల్లో ఉన్నాడు. ఆయన తెలిసిన ఇంకొక వ్యక్తి చాలా సహాయం చేశాడు ఈ వ్యక్తికి. ఈ వ్యక్తి ఈ భయంకరమైన కష్టాల నుండి బయటపడిపోయాడు. బయటపడిన తర్వాత ఈ వ్యక్తి ఆ వ్యక్తితోటి ఎలా ఉండాలి? కృతజ్ఞుడై ఉండాలి. కానీ ఈ వ్యక్తి ఆ వ్యక్తి మీద అకృతజ్ఞుడై ఉండాలి. ఏం చేశారు సాయం, మా టైం బాగాలేదులే, మీరు ఏదో కొద్దిగా చేశారని, ఏం చేశారేంటి, మీకేదో స్వార్థం ఉంది, మీకేదో అవసరము అందుకే చేశారు అని. చూడండి, ఇంత భయంకరమైన కష్టాల్లో ఉన్నాడు ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి ఆ వ్యక్తి సహాయం చేశాడు. సహాయం చేసిన వ్యక్తి యొక్క సహాయాన్ని మర్చిపోవడం, దీన్ని అకృతజ్ఞుడు అని అంటారు. కేవలం మర్చిపోవడమే కాదు, లేనిపోని నిందలు చేయడం, సహాయం చేసిన వ్యక్తి యొక్క సహాయాన్ని మర్చిపోవడం, లేనిపోని నిందలు చేయడం, ఇది అకృతజ్ఞుడు మొట్టమొదట. ఇక రెండోది అతి భయంకరమైన మహాపాపం విశ్వాసఘాతం. విశ్వాసం, మీ మీద విశ్వాసం చాలా పెట్టుకున్నారు, పెట్టుకున్న వ్యక్తితోటి ఘాతకం చేయటం విశ్వాసఘాతం.
మీ మీద ఎంతో విశ్వాసం పెట్టుకున్నాడు అంటే చూడండి, ఇంతగా విశ్వాసం పెట్టుకున్నాడు మీ మీద, మీ ఒడిలో తలకాయ పెట్టుకొని నిద్రపోతున్నాడు ఆ వ్యక్తి. మీరేం చేశారు? ఆ వ్యక్తి తలకాయ నరికేశాడు. అంటే ఎగ్జాంపుల్ అనమాట. నిజంగా నరకడం అంటే నరకడం అని కాదు, ఇంతగా నమ్మేశాడు మిమ్మల్ని, పూర్తిగా తన సర్వస్వము మీకే అర్పించేశాడు ఆ వ్యక్తి. అటువంటి ఈ పూర్తిగా విశ్వాసం చేసిన ఆ వ్యక్తి యొక్క ఘాతకం చేయటం విశ్వాసఘాతకం, విశ్వాసం మీద నీళ్లు చల్లడం. కనుక ఈ రెండు అతి భయంకర పాపాలకి ఇక ప్రాయశ్చిత్తమే లేదు. 5 రకాల మహాపాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకుంటే బయటపడచ్చు, కానీ ఈ రెండు రకాలు అకృతజ్ఞుడు, విశ్వాసఘాతం, ఈ రెండు ఉన్నాయి అతి భయంకరమైన పాపాలు. వీటికి ఈ రెండిటికి కూడా ప్రాయశ్చిత్తమే లేదు. కనుక మొత్తం 7, 5 మహాపాపాలు, 2 అతి భయంకరమైన పాపాలు. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.